Hi friends, welcome back to our channel Telugu serial book. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ అన్నిటిని ఫస్ట్ నుంచి చూడండి, ఎందుకంటే ఇది చాలా డిఫరెంట్ స్టోరీ అనమాట. జిఏఎం లాగా ఉండదు, గుప్పెడంత మనసు సేమ్ స్టోరీ కాదు, సీరియల్లా ఉండదు. ఇందులో మనకి ఇద్దరు హీరోస్ ఇద్దరు హీరోయిన్స్ ఉంటారు. సో ప్లీజ్ కన్ఫ్యూజ్ కారు అనమాట. క్యారెక్టర్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి, ఎక్కువ ఉంటాయి. ఫస్ట్ నుంచి చూడండి, అప్పుడే మీరు స్టోరీకి బాగా కనెక్ట్ అవుతారు, మీకు బాగా నచ్చుతుంది. సరే, స్టోరీ స్టార్ట్ చేసేద్దాము. Rishi, Vasudhara, మిస్టర్ హెగ్డే, మిసెస్ హెగ్డే మాట్లాడుతూ ఉంటారనమాట. మాట్లాడుతూ ఉండగా అక్కడికి విశాల్ వస్తాడు. విశాల్ అందరినీ చూస్తూ ఒక స్మైల్ ఇస్తాడనమాట. కానీ ఆ స్మైల్కి రెస్పాండ్ ఇవ్వదు వసుధర, మాత్రం సీరియస్ ఫేస్ బుంగమూతి పెట్టుకున్నట్టు ఉంటుంది. అప్పుడు మిస్టర్ హెగ్డే ఎలా అంటారు, మిస్టర్ రిషేంద్ర భూషణ్, ఈరోజు విశాల్ అంతా చెప్పాడు, ఈ ప్రపోజల్ మాకు చాలా బాగా నచ్చింది అనేసి అంటాడనమాట స్మైల్ ఇస్తూ. రిషికి అర్థమైపోతుంది ఆయన దేని గురించి మాట్లాడుతున్నారో. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట రిషికి. నేనేం చెప్పాలి అనుకుంటున్నానో అర్థమైంది అనుకుంటా అని మిస్టర్ హెగ్డే కూడా స్మైల్ ఇస్తాడు. అప్పుడు rishi హ్యాపీనెస్తో చెయ్యి చాపి షే మిస్టర్ హెగ్డేకి షేక్ హ్యాండ్ ఇచ్చి హా అని స్మైల్ ఇస్తాడు. ఆ తర్వాత మనసులో ఇలా అనుకుంటాడనమాట, మిషన్ వన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది, ఇంకా మిషన్ టూ ఉన్నది. ఎలాగోలా హెగ్డే గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో వాళ్ళు అమ్మే వన్ ఫోర్త్ షేర్స్ కూడా కొనేస్తే నేను కూడా హెగ్డే గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి ఓనర్ అవ్వచ్చు అనుకుంటాడు. ఆ తర్వాత మిస్టర్ హెగ్డే పక్కకి వెళ్ళిపోతారనమాట రిమైనింగ్ గెస్ట్ని పలకరించడానికి. Mister Hegde, mister Missus Heg Hegde కూడా వెళ్ళిపోతారు. rishi వసుధార వైపు చూసి ఒక చిన్న స్మిర్క్ ఇస్తాడనమాట. వసుధార విశాల్ కూడా ఏదో సీరియస్ డిస్కషన్స్లో ఆర్గ్యుమెంట్లో ఉంటారనమాట అక్కడే. మిస్టర్ హెగ్డే చెప్పింది విని rishi వైపు కొంచెం ఆశ్చర్యంగా చూస్తుంది అనమాట. ఆ టైంలో ఇండియాలో వాళ్ళు స్టార్ట్ చేసే న్యూ బిజినెస్ని ఇక నుంచి రిషినే చూసుకుంటాడని అర్థమవుతుంది. సో రిషికి ఆ ఫేస్లో షాక్ చూసి అర్థమవుతుంది అనమాట ఆ టైంలో. Who the hell are you అన్నది కదా, అదర్స్ విషయాల్లో జోక్యం చేసుకుంటున్నాడు అనేసి వేరే వాళ్ళ విషయంలో. సో ఇప్పుడు అర్థమైందా నేనెవరో అనుకుంటాడు. ఆ తర్వాత వసుధర్ని విశాల్ని వదిలేసి అక్కడ నుంచి వచ్చేస్తాడనమాట. ఎందుకంటే విశాల్ మీద వసుధరకి ఎంత ఇరిటేషన్ పెరిగితే అంత త్వరగా వసుధర తన దగ్గరకు వస్తుంది అనేసి నవ్వుకుంటాడు. శిరీష్, ఈరోజు మనతో పాటు మన బాడీగార్డ్స్ ఎంతమంది వచ్చారు అని అడుగుతాడు. ఫైవ్ మెంబర్స్ వచ్చారు rishi. ఏ అని అడుగుతాడు. ఏం లేదు, నాకు ఒక ఐడియా వచ్చింది, మన వాళ్ళందరినీ రెడీగా ఉండమను అంటాడు. ఆ తర్వాత నైట్ లెవెన్ ఓ క్లాక్ అవుతుందన్నమాట. rishi, శిరీషు అలాగే rishi బాడీగార్డ్స్ కూడా ఒక సైలెంట్ ప్లేస్లో వెయిట్ చేస్తూ ఉంటారు, ఎవరి కోసమో ఎదురు చూస్తూ ఉంటారు. ఆ ప్లేస్ అంతా చాలా ఐసోలేటెడ్గా ఉంటుంది, ఎక్కడ ఒక్క మనిషి ఎవరు కూడా కనిపించదు, వెహికల్ కూడాని. ఆ ఏరియా అంతా మిస్టర్ హెగ్డే మ్యాన్షన్ చుట్టుపక్కల ఏరియా అనమాట. అందులో ఒక రూటు, మ్యాన్షన్కి వెళ్ళే రూట్లో వీళ్ళ మధ్యలో వెయిట్ చేస్తూ ఉంటారు. అదంతా మిస్టర్ హెగ్డేదే మూల, వాళ్ళ మ్యాన్షన్ ఫుల్ పెద్దది ఉండడంతో. సో వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉండకుండా ఆ ఏరియా అంతా వాళ్ళదే ఉంటుంది, ఇంకెవరు ఉండరు. rishi కార్లో కూర్చుని ఉంటాడనమాట, కళ్ళు మూసుకుని ఏదో థింక్ చేస్తుని. శిరీష్ బయటను ఉంటాడు. శిరీష్ డోర్ నాక్ చేస్తాడు. డోర్ నాక్ చేస్తే rishi విండో గ్లాస్ డోర్ దించుతాడు అనమాట. దించి శిరీష్ని చూస్తాడు. rishi, నాకెందుకో ఇది చాలా వరస్ట్ ప్లాన్ అనిపిస్తుంది rishi, మనం ఇంకో ప్లాన్ ఏదైనా ఆలోచిద్దాం. అసలు నువ్వు నీ సెన్స్లోనే ఉన్నావా? ఈ ప్లాన్ చాలా చీప్గా ఉంది rishi అంటాడు. అప్పుడు rishi డోర్ తెరిచి బయటకు వచ్చి చేతులు కట్టుకుని కార్ డోర్కి జారబడి ఇలా అంటాడనమాట, చూడు శిరీష్, మనకి మనం ఏదైనా కావాలి అనుకుంటే దానిని మనం దక్కించుకోవడానికి అప్పుడప్పుడు ఇలాంటి చీప్ ప్లాన్స్ వేసైనా సరే సాధించాలి. అప్పుడప్పుడు ఇలాంటి ప్లాన్స్ కూడా ట్రై చేయాలి. చిల్ శిరీష్, ఇది ఖచ్చితంగా వర్కౌట్ అవుద్ది అని rishi అంటాడు. తర్వాత వాళ్ళిద్దరూ కలిసే వస్తున్నారా అని అడుగుతాడు. ఎస్ rishi, నా కళ్ళతో చూశాను, వసుధార విశాల్ కూడా ఇద్దరు కలిసే వస్తున్నారు. వాళ్ళు ఖచ్చితంగా ఈ రూట్ నుంచే మిస్టర్ హెగ్డే మ్యాన్షన్కి వెళ్తారు. హా that's good అనేసి rishi మళ్ళీ కళ్ళు మూసుకుంటాడు అలా కార్ జారబడి. rishi rishi వాళ్ళు వస్తున్నారు అనేసి శిరీష్ అంటాడు అనమాట. అప్పుడు కళ్ళు తెరుస్తాడు. ఆ తర్వాత శిరీష్ అక్కడే వెయిట్ చేస్తున్న బాడీ గార్డ్స్కి వాకీ టాకీలో చెప్తాడనమాట, ఫైట్ స్టార్ట్ చేయడానికి రెడీగా ఉండమని. rishi కి ఫైటింగ్ సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. శిరీష్ ఆ సౌండ్స్కి కొంచెం ప్యానిక్ అవుతూ ఇప్పుడు వెళ్దామా మనము అనేసి అడుగుతాడు. కొద్దిసేపు ఆగు శిరీష్, మన వాళ్ళని కొంచెం ఆ విషయాలతో ఫుట్బాల్ బాగా ఆడుకొని నా వసుధారని నా నుంచి దూరం చేసినందుకు తనకి తగ్గ గుణపాఠం చెప్పాలి అంటాడు. ఇంకో టూ మినిట్స్ ఆగుతాడు. శిరీష్కి ఇంకా పేషెన్స్ తగ్గిపోతుందనమాట. rishi త్వరగా రా rishi, మనం కానీ ఇప్పుడు వెళ్ళకపోతే మన వాళ్ళ చేతుల్లో ఆ విషయాలు చావడం ఖాయమని శిరీష్ అంటాడనమాట టెన్షన్తో. ఫైనల్గా rishi అప్పుడు కదులుతాడు ముందుకి. మాన్ సీఈఓ రిషేంద్ర భూషణ్ అలాగే మేనేజర్ శిరీష్ ఇద్దరు కూడా వెళ్తారు, ఫైట్ స్టార్ట్ చేస్తారనమాట. I mean fake fighting show చూపిస్తారు వాళ్ళిద్దరికి. సరే ఏమో భయపడిపోతూ ఒక పక్కన నుంచుని ఏడుస్తూ ఉంటుంది కార్ కార్ పక్కన నిల్చుని. విశాల్ని అయితే rishi బాడీ గార్డ్స్ ఫుల్ కొట్టేసి ఉంటారనమాట. మొత్తం లిప్స్ అవి మొత్తం అంతా స్మాష్ అయిపోయి ఉంటాయి, బుగ్గలు కళ్ళు అవి కమిలిపోయి. అలా యాక్షన్ సీన్ అయిపోయాక rishi అయితే ఇంకా పరిగెట్టించేస్తాడు వాళ్ళ బాడీ గార్డ్స్ని, తన ఓన్ బాడీ గార్డ్స్ని తనే పరిగెట్టించేస్తాడు. వాళ్ళు పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతారు. హీరో వెళ్ళాక పరిగెట్టాలి కదా మరి, పరిగెట్టకపోతే ఎలాగా? విశాల్ని కొట్టినట్టుగాని rishi ని కొడితే అక్కడే గన్ తీసుకుని షూట్ చేసి పడేస్తాడు వాళ్ళని. ఆ తర్వాత rishi వెనక్కి వచ్చి, శిరీష్ నువ్వు తిన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళు, నేను వసుధారని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి డ్రాప్ చేస్తాను అంటాడు. సరే rishi అనేసి, సరే సార్ అనేసి శిరీష్ విశాల్ని తీసుకుని విశాల్ కార్లోనే వెళ్ళిపోతాడు. ఆ తర్వాత rishi తన జాకెట్ కోట్ ఉంటుంది కదా, దాన్ని రిమూవ్ చేసి వసుధార షోల్డర్ మీద వేస్తాడు. Don't worry, నేను ఇక్కడే ఉన్నాను కదా, ఎవ్రీథింగ్ is fine now అంటాడు. వసుధార అయితే ఫుల్ వణుకుపోతూ ఉంటుంది అనమాట ఆ ఫైట్ చూసిన తర్వాత.
విశాల్ని అలా కొట్టేస్తుంటే ఏడుస్తుని. సో rishi vasu షోల్డర్ని సారీ vasu కాదు వసుధార షోల్డర్ని పట్టుకొని తీసుకెళ్తాడు rishi కారు వైపు. అప్పుడు ఒక వాటర్ బాటిల్ ఇచ్చి వాటర్ తాగమంటాడు. వసుధర rishi హ్యాండ్ పట్టుకుని విశాల్ విశాల్ అంటుంది స్లోగాని. తనకేం కాదు మిస్ వసుధర, తనని మా మేనేజర్ హాస్పిటల్కి తీసుకెళ్ళాడు అని వసుధర హెయిర్ మీద నెమ్మదిగా నిమురుతూ ఉంటాడనమాట తల మీద. వసుధర ఏమో తన హెడ్ని rishi షోల్డర్ మీద పెట్టేసుకుంటుంది. ఇప్పుడు ఏం పర్వాలేదు, ఎవ్రీథింగ్ is fine now. మీరిద్దరూ కొంచెం కేర్ఫుల్గా ఉండాలి కదా, ఇలా అర్ధరాత్రులు అలా తిరిగితే ఎలా? అందులోనూ ఏ సేఫ్టీ లేకుండా ఇలాంటి ఐసోలేటెడ్ ప్లేసెస్లో తిరగడం చాలా ప్రమాదకరం. Thank God నా మేనేజర్ ఈ రూట్ నుంచి తీసుకొచ్చాడు కాబట్టి సరిపోయింది, అదర్వైజ్ మిమ్మల్ని ఎవరు కాపాడతారు? అయినా ఆ విషయాలేంటి అంత కేర్లెస్గా ఉన్నాడు, నీ సేఫ్టీ చూసుకోవద్దా? నాకు తన మీద చాలా కోపం వస్తుంది. తను సీఈఓ అయితే అయ్యి ఉండొచ్చు, కానీ నువ్వు అలా కాదు కదా. నువ్వు హెగ్డే గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి ఏకైక వారసురాలివి. ఈ బిజినెస్ వరల్డ్లో చాలామంది శత్రువులు ఉంటారు, చాలామంది నిన్ను హర్ట్ చేద్దామని చూస్తారు. నాకు అసలు అర్థం కావట్లేదు, మీరు ఇలా ఒంటరిగా ఎలా తిరుగుతున్నారు ఏ సేఫ్టీ లేకుండా? నేను ఒక అబ్బాయినై ఉండి నా సేఫ్టీ కోసం నేను ఎప్పుడు నా బాడీ గార్డ్స్ నాతోనే ఉంచుకుంటాను, అలాంటిది నువ్వు అమ్మాయి అయి ఉండి ఇంత కేర్లెస్గా ఉంటే ఎలా అని కొంచెం గట్టిగా అరుస్తాడనమాట. అప్పుడు వసుధార లో వాయిస్లో ఇలా అంటుందన్నమాట, తను రైడ్కి వెళ్దామని ఇన్వైట్ చేశారు, అసలు ఇలా జరుగుతుందని నేను అస్సలు ఆలోచించలేదు అంటుంది. అప్పుడు రిషికి ఎప్పుడు ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలుసు కదా, సో ఇలా అంటాడనమాట. Then ఇప్పటి నుంచైనా ఈ విషయం గురించి ఆలోచించి వస్తారా? నిన్ను ఎవరైతే ప్రొటెక్ట్ చేయగలరో, ఎవరైతే నిన్ను సేఫ్గా చూసుకోగలరో వాళ్ళతో మాత్రమే ఉండు. నువ్వే ఆలోచించుకో నిన్నెవరు ప్రొటెక్ట్ చేయగలరో, ఇకపై ఎప్పుడు ఇలా జరగకుండా చూసుకో అంటాడు. ఆ తర్వాత కార్ డ్రై స్టార్ట్ చేసి వసుధారాని హెగ్డే మ్యాన్షన్ దగ్గర డ్రాప్ చేసేస్తాడనమాట, దించేస్తాడు. వసుధార ఎంతలా ఇన్సిస్ట్ చేసినా సరే లోపలికి రమ్మనేసి చాలాసార్లు అడుగుతుంది, కానీ rishi ఒప్పుకోడు, వెళ్ళిపోతాడు. బాయ్ చెప్పేసి అక్కడ నుంచి వచ్చేస్తాడు. వచ్చేసి శిరీష్ని కూడా పికప్ చేసేసుకుంటాడు, ఎందుకంటే హాస్పిటల్ నుంచి పికప్ చేసేసుకుంటారు, ఎందుకంటే ఆ నైటే వాళ్ళు అదే ఎర్లీ మార్నింగే వాళ్ళు మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవాలి ఇండియాకి. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు ప్లేన్లో ఉన్నప్పుడు శిరీష్ ఇలా అడుగుతాడనమాట, సో ప్లాన్ సక్సెస్ అయిందా అని అడుగుతాడు. I think so అయింది అని అనుకుంటున్నాను, కానీ ప్రస్తుతానికి ఏం చెప్పలేను. ఒక టూ త్రీ డేస్లో తన నుంచి కనుక నాకు కాల్ వస్తే అప్పుడు మన ప్లాన్ సక్సెస్ అయినట్టు, లేదంటే వేరే ప్లాన్ గురించి ఆలోచిద్దామని అనేసి తన సీట్ని కొంచెం వెనక్కి జరుపుకుని కళ్ళు మూసుకుంటాడు అనమాట, హెడ్ మీద చేయి పెట్టుకుని. ఎందుకు rishi నువ్వు ఆ అమ్మాయి అంటే అంత ఒబ్సెస్డ్గా ఉన్నావు? తను కూడా అందరి అమ్మాయిలానే కదా ఉంది, ఇది అందరి అమ్మాయిల మీద వచ్చే అట్రాక్షన్ లాంటిదేనా అని శిరీష్ అడుగుతాడు. నో శిరీష్ నెవర్, ఇది వేరే అంటాడు.
Hey dude, love at first sight కాదు కదా అని శిరీష్ అడుగుతాడు. బా చెప్తే కానీ వదలలే అనేసి rishi అనుకుంటాడు. అప్పుడు ఓపెన్ చేస్తాడనమాట కళ్ళు. ఓపెన్ చేసి తన డౌట్స్ క్లియర్ చేస్తాడు. లవ్ ఎట్ ఫస్ట్ సైటా? అస్సలు కాదు, ఇది దానికి దానికన్నా చాలా అంతకు మించింది ఏదో అని rishi అంటాడు. శిరీష్కి ఏం అర్థం కాదు. మళ్ళీ rishi ఇలా అంటాడు, తనకి నేను అట్రాక్ట్ అవ్వడానికి కారణాలు వేరే ఉన్నాయి శిరీష్. తన లుక్స్ చూసో లేదా ఇంకేదో చూసో నేను తనకి పడిపోలేదు. ఈవెన్ తను నా టైప్ కాకపోయినా నేను తను లవ్ చేస్తాను. ఇది ఇప్పుడు కొత్తగా పుట్టిన ఫీలింగ్ కాదు అని rishi అంటాడు. మరి ఏంటిది అని శిరీష్ ఇరిటేటింగ్గా అడుగుతాడు. rishi నవ్వేసి పక్కకు తిరిగేసి పడుకుంటాడు అనమాట. అప్పుడు రిషికి ఇంతకు ముందర కార్లో జరిగిన సీన్ ఒకటి గుర్తొస్తుంది. rishi వసుధార హ్యాండ్ తీసుకుని ఫోర్ ఫింగర్ని, చూపుడు వేలుని వసుధార ఫింగర్ చేతిలో పెట్టి దాన్ని క్లోజ్ చేస్తాడనమాట వసుధార చేతిని. ఒక స్మాల్ బేబీ తన ఫింగర్ని గట్టిగా పట్టుకుని వదలట్లేనట్టు అదొక సీను ఇమాజిన్ చేసి గుర్తు తెచ్చుకుంటాడు. అలా పెట్టి ఆ స్మాల్ బేబీ హ్యాండ్ rishi ఫింగర్ని పట్టుకుని తన దగ్గరే ఉంచుకున్నట్టు, తనకే తను కావాలన్నట్టు ఒక టైప్ ఆఫ్ ఒక సీన్ గుర్తొస్తుంది అనమాట చిన్నప్పుడుది రిషికి. అది గుర్తు తెచ్చుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. I hope నేను ఇక్కడ నుంచి వెళ్ళాక తను నాకు కాల్ చేసి తను కన్ఫెస్ చేస్తే బాగుండు అనుకుంటాడు. ఫ్రెండ్స్, ఈ పార్ట్ ఇక్కడితో ఆఫ్ చేస్తున్నాను. నెక్స్ట్ పార్ట్లో రిమైనింగ్ కంటిన్యూ చేద్దాము. నెక్స్ట్ పార్ట్ ఏంటంటే మన వసుధర వాళ్ళది ఫస్ట్ డే ఆఫీస్ అనమాట. vasu వసుధర అంటే యుఎస్ వసుధర, మన ఆఫీస్ హైదరాబాద్ ఆఫీస్లో ఉండేది మాత్రం వసునే, మన బంగారం. అలాగే Diya కూడా. వీళ్ళిద్దరూ మరి ఫేక్ సర్టిఫికెట్స్తో జాబ్ కొట్టేశారు ఎలాగోలాగా వాళ్ళ టాలెంట్ తోటో లేదా rishi ఈవిల్ ప్లాన్స్తో వసుని సెలెక్ట్ చేయడమో ఏదోటి. పాపం vasu అయితే తను కావాలి అనుకున్న జాబ్ తనకి రాలేదు. rishi వేసిన ప్లాన్ వల్ల వేరే జాబ్లోకి వెళ్ళిపడ్డది. వీళ్ళిద్దరి జర్నీ ఆ ఆఫీస్లో ఫస్ట్ డే ఎలా స్టార్ట్ అవుద్దో చూద్దాము. మీకు కనుక ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే please subscribe first. Thank you thank you for supporting me, thank you for listening. Bye bye. And comment చేయడం మర్చిపోకండి మీకు ఈ స్టోరీ ఎలా అనిపించిందో. వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ రావట్లేదంటే డౌట్గా ఉంది, మీకు ఈ స్టోరీ నచ్చలేదా ఏంటి అని. So please comment your opinion.